తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక వారం రోజుల తర్వాత కూడా పెద్ద ఎత్తున అటు ప్రచారం అనుకోవచ్చు, ఇదంత సంబరాలు అనుకోవచ్చు. ఎందుకంటే విలీనం అంటున్నారు, విమోచనం అంటున్నారు, సమైక్యం అంటున్నారు. ఆనాడు మరి రజాకార్లు తెలంగాణను దోపిడీ చేస్తే ఈనాడు మూడు ప్రధాన పార్టీలు తెలంగాణని దోపిడీ చేస్తున్నాయని చెప్పేసి ప్రజల నుంచి వ్యతిరేకత అయితే మొదలైంది. ఈ విషయాలకు సంబంధించి ఇక ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జ పటేల్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకంటే దాదాపు మనం రజాకార్ల టైంలో చూస్తే మాత్రం తెలంగాణ పెద్ద ఎత్తున ఒక యుద్ధం అయితే మొదలైంది. మరి ఆ యుద్ధం అనేది ఇప్పటికి కూడా కొనసాగుతుంది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. నిజంగా తెలంగాణ పో ఏదైతే పోరాటం చేసినటువంటి వారికి న్యాయం జరగలేదు అని చెప్పేసి కూడా ఇప్పటికీ ఆ కుటుంబాలు కొంత ఘోషిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి కాంగ్రెస్ పాలన ఎట్లా ఉండబోతోంది?
రజాకార్ల పాలన గురించి మీరు చెప్పారు. రజాకార్ల పాలన ఆ రోజులో జరిగింది. రజాకార్లని ఆ రోజుల్లో ఏ రకంగా తరిమివేసి వారిని ఇది చేశారు మీ అందరికీ తెలుసు. ఆ రోజు రజాకార్లు అయితే ఈ పది సంవత్సరాలు ప్రత్యేకించి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా మరో రజాకార్ కేసీఆర్ గారు ఆ పది సంవత్సరాల కాలం పాటు ఒక హిట్లర్ లాగా, ఒక నియంతలాగా పాలించుకున్న రజాకార్. కానీ ఈరోజు ఆ రజాకార్ని ఫామ్ హౌస్కి పరిమితం చేసి ప్రత్యేకించి ప్రజాప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు రెండు సంవత్సరాల కాలం పాటు మేము ఏవైతే హామీలు ఇచ్చినా ఆ హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎనభై నుంచి తొంభై శాతం పూర్తి చేయడం అనేది జరిగింది. మిగతా కూడా మాకు పాలించడానికి సమయం ఉంది. మిగతా పాలించే టైంలో మిగతా హామీలన్నీ కూడా పూర్తి చేసేస్తాం.
కానీ ఉద్యమకారులకు కుటుంబాలకు మాత్రం ఇప్పటి వరకు చాలా మందికి న్యాయం జరగలేదు, జరగడం లేదు. ఎందుకంటే కేసీఆర్ హయాంలో తనకు నచ్చినటువంటి వాళ్లకు మాత్రమే పిలుచుకొని వాళ్ళకి ఏదో సన్మానం చేయడం కావచ్చు, ఇంకేదో అవార్డు రివార్డు ఇవ్వడం కావచ్చు, కొంతమందిని మాత్రమే సెలెక్టెడ్ పీపుల్స్ మాత్రమే పిలుచుకున్నారు. మరి కాంగ్రెస్ పాలనలో కూడా మళ్ళీ అదే రిపీట్ అవుతుందా, లేదంటే అధికారికంగా మరి ఇన్నేళ్లుగా ఎందుకు చేయలేదు? ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు ఈ విషయంలో దోబూచులాడాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. వాళ్ళకేం సమాధానం చెప్తారు?
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఎంతమంది అయితే ఉద్యమకారులు కావచ్చు, ఎంతమంది అయితే అమరుల కుటుంబం కావచ్చు, వాళ్ళందరూ కూడా న్యాయం చేయాల్సింది ఉండే. కానీ ఆ రోజులు ఆ కుటుంబాలకు న్యాయం చేయకపోవడంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి పాసం యాదగిరి కావచ్చు, మిగతా సోదరులు ఎంతమంది అయితే తెలంగాణ ఉద్యమం కోసం ఒక కంకణం కట్టుకొని ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా సముచితస్థానం కల్పించాలని ప్రతి ఒక్కరిని కూడా పిలిపించుకొని మరి ప్రత్యేకించి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మిగతా అమరుల కుటుంబాలను కూడా వారు గుర్తిస్తూ సరైన సమయంలో సరైన న్యాయం చేస్తారని నమ్మకం, విశ్వాసం ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఉన్నది. కాబట్టి ఆ రోజులు కనీసం ఎవరిని కూడా పిలిచి చేయనడు కేసీఆర్ గారు, మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి కుటుంబాన్ని కూడా తలుపు తట్టి మరి ఎంతమంది అయితే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక సముచితమైన స్థానాన్ని కల్పించే దిశగా ముందుకెళ్తున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. అందుకే పాసం యాదగిరి కావచ్చు, ఎంతమంది అయితే తెలంగాణ ఉద్యమంలో ఉన్నారో ఈరోజు వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి కే మన రేవంత్ రెడ్డి గారు సన్మానం చేసి వాళ్ళు కొంత నజరను కూడా ఇవ్వడం అనేది జరిగింది.
కానీ ఇప్పటి వరకు చూస్తే మాత్రం, ఎందుకంటే తెలంగాణ ఏర్పడి, ప్రత్యేక తెలంగాణ ఏర్పడి చాలా సంవత్సరాలు గడిచిపోయింది. ఎందుకంటే పదేళ్ళు బీఆర్ఎస్ పాలన జరిగింది, ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పాలన ఉంది. మరి ఈ రెండు పార్టీలు కూడా దోపిడీకి మొదలు పెట్టాయని చెప్పేసి చాలా వరకు వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు పక్కన పెడితే మాత్రం ప్రజల్లో ఒక క్షేత్రస్థాయిలో యూరియా సమస్య కావచ్చు, అటు ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, అనేకమైనటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలు ఒక మహాలక్ష్మి పథకం తప్ప ఏ ఒక్క పథకం నెరవేర్చలేదు అంటారు. దీనికి ఏమంటారు?
ఈరోజు ఎవరు చెప్తారమ్మా ఈరోజు పథకాలన్నీ కూడా అమలు చేయలేదని? మేము ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటి రోజే మేమంతా కూడా చట్టసభలో ప్రమాణ స్వీకారం చేసిన రోజే మహిళలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం, అదే రోజు పది లక్షల హెల్త్ ఇన్సూరెన్సు, దాంతోపాటు రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా కింద డబ్బులు ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం. అదేవిధంగా మేము హామీలో మేము ఎక్కడ కూడా పెట్టంది కూడా ఈరోజు సన్నబియ్యం స్కీమ్ని మరి సన్నబియ్యం స్కీమ్ని తీసుకురావడం అనేది జరిగింది. మహిళలకి వడ్డీ రుణాలు ఇచ్చాం. అదేవిధంగా ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇంకా చాలా రకాలుగా కార్యక్రమాలు కంటిన్యూ చేస్తూ పోతున్నాం. మరి వాళ్ళు పది సంవత్సరాలు పాలించిన కాలంలో ఎక్కడ ఏం చేశారో చూపెట్టండి. ఎన్ని హామీలు ఇచ్చారు? కొన్ని వందల కొద్ది హామీలు ఇచ్చారు. మేము ఇచ్చే హామీలు అన్నీ కూడా చేసాం. మేము ఇప్పుడు ఇవ్వాల్సింది ఈరోజు తులం బంగారం కావచ్చు, మహిళలకు ఇరవై ఐదు వందలు కావచ్చు, అదేవిధంగా మేము నాలుగు వేలు చొప్పున పెన్షన్ కావచ్చు. ఇవి ఇస్తే మ్యాక్సిమంగా అన్ని హామీలు పూర్తి అయినట్టే. మ్యాక్సిమంగా అన్ని హామీలు పూర్తి చేసాం. ఇగో టెన్ పర్సెంట్ నాకు తెలిసి ఫైవ్ టు టెన్ పర్సెంట్ హామీలు కొన్ని మిగిలిన్నాయి. అది కూడా ఆర్థిక భారం. ఆ కుటుంబం అంతా కూడా పది సంవత్సరాల పాటు మొత్తం ఖజానా అంతా కూడా ఖాళీ చేయడంతో కొంత మేము ఇచ్చిన హామీలను కూడా కొంత ఆలస్యంగా స్టార్ట్ చేయబోతున్నాం. కానీ ఈ రెండు సంవత్సరాలు ఇన్ని హామీలు చేస్తే ఇంకా మూడు సంవత్సరాల కాలం మేము ఎన్ని కార్యక్రమాలు చేయాలి? కాబట్టి ఇదంతా బయట మాట్లాడాడు కొంతమంది పోకిరిగాలు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. మరి ఆ రోజులు వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారు చెప్పండి? బీసీలకు బీసీ బంధు, ఓసీలకు ఓసీ బంధు, అదేవిధంగా ఎస్టీలకు ఎస్టీ బంధు, మూడు దళితులకు మూడు ఎకరాల భూమి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూము, అదేవిధంగా ఇంటికో ఉద్యోగం. ఎక్కడిచ్చారు ఉద్యోగాలు? ఎంతమందికి ఇండ్లు ఇచ్చారు? నా నియోజకవర్గంలో కానీ వాళ్ళు ఎక్కడెక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఇచ్చారో అక్కడక్కడ వాళ్ళు ఓట్లు అడగండి. మేము ఎక్కడైతే ఇందిరమ్మ ఇల్లు గతంలో ఇచ్చిన ఇందిరమ్మ చోట్లే మేము ఓట్లు, ఇప్పుడు ఇచ్చిన ఇల్లు కాదు, మేము గతంలో ఇచ్చిన ఇల్లు దగ్గరనే ఓట్లు అడుగుతాం. మరి ఈసారి కూడా నా దగ్గర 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 ఐదు వేలు చొప్పున ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది జరిగింది. మూడు వేల ఐదు వందల పాటు ఐడియా కింద అదనంగా, అదేవిధంగా పీవీటీజీలుగా హండ్రెడ్ పర్సెంటేజ్ తోటి మరి ప్రతి పీవీటీజీ గ్రామాలకి హండ్రెడ్ పర్సెంట్ దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు వేల వరకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళు ఎక్కడేం చేశారు చెప్పండి? కనీసం ప పది సంవత్సరాల్లో ఎవరిని కూడా దేకలే. కేవలం రైతుల పేరు మీద, కేవలం రైతు భరోసా పేరు మీద వాళ్ళు ఇచ్చేయడం అనేది జరిగింది. మీరు యూరియా కొరత గురించి చెప్తున్నారు. ఇది కృత్రిమంగా వాళ్ళు సృష్టిస్తున్న కార్యక్రమం.
ఇప్పుడు తెలంగాణలో విమోచనం జరపాలా, విలీనం జరపాలా, లేదంటే సమైక్యం జరపాలా?
ఇప్పుడు తెలంగాణలో విమోచనం జరగాల, సమైక్య జరగాల, ఏ జరగాలని ప్రభుత్వం డిసిషన్ తీసుకుంటుంది, అది మీ అందరికీ తెలుసు. దీంట్లో అనేక మంది కుట్రపోరి ప్రభుత్వాన్ని ఇది చేద్దామా అది చేద్దామని కుట్రపనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఏదేమైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తారు, ఏ ఏ కార్యక్రమం జరపాలని అతను నిర్ణయం తీసుకుంటాడు.
ఇప్పుడు ఎందుకంటే యూరియా సమస్య అనేది రాష్ట్ర వ్యాప్తంగా తలెత్తుతున్నది. ఎందుకంటే క్యూ లైన్లో నిలబడలేక చెప్పులు పెట్టి తర్వాత కొంతమంది రాళ్లతో రువ్వుకొని రక్త ప్రవహిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. నిజంగా మరి గ్రౌండ్లో చూస్తే మరి ఇట్లున్నది. ఇప్పుడు మీరు సభ పెట్టబోతున్నారు కామారెడ్డిలో, మరి సభలో ప్రధాన అంశం ఏం చర్చించబోతున్నారు, ప్రజలకు ఏ హామీ ఇవ్వబోతున్నారు?
యూరియా విషయం చెప్పబోతున్నాం, దాంతోపాటు బీసీకి సంబంధించిన రిజర్వేషన్ కూడా చెప్పబోతున్నాం. ఎందుకంటే యూరియా అనేది మేము ఎంత అలాట్మెంట్ కూడా ఇచ్చేసినా అక్కడ నుంచి అలాట్మెంట్ ఇవ్వడం అనేది లేదు ఒకటి. అదేవిధంగా యూరియా కొరత ఉంది వాస్తవమే, కానీ ఆ స్థాయిలో కొరత లేదు. కానీ కృత్రిమంగా సృష్టించుకొని ప్రభుత్వం మీద బదనం చేయడానికి కొంతమంది బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కుట్ర పన్నుతున్నారు. రేపు లోకల్ బాడీలో ప్రభుత్వాన్ని ఏ రకంగా ఇరకాటం పెడదామనే ఆలోచనతోటి ఒక యూరియా కొరత అనేది ప్రపగండ చేసుకొని రైతులందరినీ కూడా మరి సెంటర్లలో పరిగెత్తేటట్టు, నిజంగానే యూరియా కొరత ఉందట, రేపటి రోజు రేపు ఎల్లుండి వేసేవాళ్ళు కూడా ఈ రోజు వచ్చేసి వారం రోజులు వేసేవాడు కూడా ఈ రోజు వచ్చేసి అరే యూరియా లేదట, అందరు కూడా వచ్చి లైన్ కట్టడం, క్యూ కట్టడం, అరే దీనికంటే పెద్ద కొరత పది సంవత్సరాలు ఉన్నది. విపరీతంగా రైతులందరూ కూడా ఇబ్బంది పడ్డారు. మరి ఆ రోజులో కేసీఆర్ అన్నారు కదా, నిజామాబాద్లో సభ పెట్టి ఎరువులన్నీ కూడా ఫ్రీగా ఇచ్చేస్తాం, ఇచ్చేసిండు కేసీఆర్? ఎవరికి ఇచ్చిండ్రు ఫ్రీగా ఎరువులు? ఎంతమందికి చేశారు? లక్ష రుణమాఫీ చేస్తానని చెప్పిండు, ఎంతమందికి రుణమాఫీ చేసిండు? ఏది కూడా చేయలే. ఇదంతా కూడా డ్రామాబాజీ, యూరియా కొరత సృష్టించడం. అదేవిధంగా మేము కామారెడ్డి యొక్క సభ ప్రత్యేకించి బీసీలకు సంబంధించిన అంశం నలభై రెండు శాతం రిజర్వేషన్, ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలనే ఆలోచనతో ఆ సభ పెట్టడం, బీజేపీ బీఆర్ఎస్ యొక్క బండారాన్ని మేము అక్కడ బయట పెట్టబోతున్నాం.
కానీ కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి మరి ఆర్డినెన్స్ పంపారు గవర్నర్, దీనికి ఎట్లాంటి స్పందన రాలేదు, మరి కేంద్రం నుంచి కూడా ఎట్లాంటి స్పందన రాలేదు. మీరేమో ఎలక్షన్స్ కోసం మాత్రమే పరిమితం చేసినట్లు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి, నిజమేనా?
ఎలక్షన్ కోసం కాదు, మేము నూటికి నూరు శాతం చట్టసభలో బిల్లుని పాలు చేస్తాం, ఆర్డినెన్స్ రూపంలో పెట్టాం. ఇదంతా కూడా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కలిసి కాంగ్రెస్ పార్టీకి పేరు వెళ్ళిపోతుంది, రేపు బీసీలంతా కూడా వనపక్షాన అయిపోతారనే ఆలోచనతో కొంతమంది ముస్లింల పేరు అడ్డు చెప్పి ఆ ముస్లింలను ఆ రిజర్వేషన్ నుంచి తీయాలనే ఆలోచనతోటి ఆ రకంగా అడ్డుపడి మరి రిజర్వేషన్ చేయలేకపోతున్నారు. వాస్తవంగా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడైనా ముస్లింలను పక్కన పెట్టేసి రిజర్వేషన్ కల్పించిన దాఖలు ఎక్కడైనా ఉన్నాయా? మేము గతంలో ఉన్న రిజర్వేషన్ పాపులేషన్ బేస్ మీద మేము ఎక్కువ పెంచడం అనేది జరిగింది తప్ప దాంట్లో కొత్త కులాలను చేర్చడము, అక్కడ ఉన్న కులాలను తీయడము మేము కార్యక్రమాన్ని చేయలే. ఉన్న రిజర్వేషన్ని పెంచాలని అనుకున్నాం. ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ అనుకున్నామో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచాలని మేము మరి ఇక్కడ కాదు ఢిల్లీలో కూడా జంతర్ మంతర్లు పోయి ధర్నా చేసాం. ఆ ధర్నా కూడా ఎవరు కూడా వచ్చి కనీసం మద్దతు లేదు బీఆర్ఎస్ వాళ్ళు కూడా.
కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ మాత్రం పూర్తిగా కవి మాజీ ఎమ్మెల్సీ కవిత ప్రోద్బలంతో సక్సెస్ అవుతుందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దీనికి ఏమంటారు?
కవిత దాని కంట్రిబ్యూషన్ ఏముంది, కవిత ఏం చేసింది, కవిత ఎవరు, కవిత కవితని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరు గుర్తుపడతారు, ఆమెను ఎవరు అసలు కవితని ఎవరు గుర్తుపట్టరు, ఆమె చేసిన పోరాటం లేదు. ఈరోజు ఈ యొక్క పార్టీ సోషల్ రిజర్వేషన్ ఆ రోజులో మేము కామారెడ్డి ఇచ్చిన హామీ, అదేవిధంగా రాహుల్ గాంధీ యొక్క ఆలోచన, రాహుల్ గాంధీ యొక్క ఆలోచన విధానం గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా మంత్రివర్గం కావచ్చు, మేమంతా కూడా నిర్ణయం తీసుకొని మేము ఆ రోజులో మాట ఇచ్చాం, తప్పకుండా చేస్తామనే విధంగా మేము చేస్తున్నాం తప్ప కంటి కవితగా ఏంటిది వాళ్ళ కుటుంబ గొడవలే, వాళ్ళ పంచాయతీ వాళ్ళ గొడవలేదు, దాని గురించి మనం మాట్లాడి కూడా
కానీ కానీ కవిత పార్టీ వీడడానికి ప్రధాన కారణం సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సపోర్ట్ తోటే పార్టీ వీడింది, మరొక పెద్ద ఎత్త పెద్ద ఎత్తున పార్టీ పెట్టబోతుంది అని అంటున్నారు. నిజంగా ముఖ్యమంత్రి మద్దతు ఇచ్చాడు అనుకోవాలా?
మెడ మీద తలకాయ ఉన్నాడు ఎవడు కూడా ఆ మాటలు మాట్లాడాడు. ఈరోజు పనికిరాని వాళ్ళ కాళేశ్వరం పేరు మీద దోచుకున్న సొమ్మంతా కూడా పంపకాల్లో తేడా వస్తే వాళ్ళ పంచాయతీ నడుస్తుంది. ఈరోజు కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా ఈ రోజు నుంచి కాదు కదా, ఆ రోజు నుంచి కూడా మా ముఖ్యమంత్రి గారు పోరాటం చేస్తున్నారు. ఈ విషయం అందరికీ తెలవాలి. మరి కవితని బయటకు తీసుకొచ్చి కవితకు సపోర్ట్ చేయడం, ఇది చేయడం, అది ఎవరి సపోర్ట్ మేము అవసరం లేదు. ఈరోజు మాకు పెద్ద నాయకుడు రాహుల్ గాంధీ గారు అక్కడ ఉన్నారు. ఏది అతని సూచన ప్రకారం ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు నడుస్తారు తప్ప ఎవరో ముఖ్యమంత్రి గారు ఎవరికి ప్రోద్బలం చేసి ఇది కాదు. వాళ్ళ పంపకాల పంచాయతీ అదంతా తప్ప ఎవరినూ మేము నడిపించాల్సిన అవసరం లేదు. తప్పకుండా వాళ్ళకి తెలంగాణ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారు, పాము హౌస్కి పరిమితం చేశారు. ఇప్పుడు కుటుంబ గొడవలతోటి ఆ పార్టీ అంతా కూడా ఖతమవుతుంది.
కానీ కాంగ్రెస్లోకి వచ్చే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది మరి ఎమ్మెల్సీ కదా.
మేము ఆ యొక్క కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలో మేము ఆహ్వానించడానికి మేము సిద్ధంగా లేము, ఎవరు కూడా తీసుకోరు. ఆ కుటుంబాన్ని తీసుకున్న తెలంగాణ ప్రజలు కూడా ఎవరు కూడా క్షమించరు. కాబట్టి ఆ కుటుంబంతో మాకు పని లేదు. ఆ కుటుంబము ఒక అవినీతి పాలైన కుటుంబం, ఆ కుటుంబంతో మాకు అవసరం కూడా లేదు.
మొత్తంగా చూస్తే మాత్రం వచ్చేటువంటి ఏదైతే సెప్టెంబర్ సెవెంటీన్త్ని విమోచనం చేయాలా, విలీనం చేయాలా, సమైక్యం చేయాలని చెప్పేసి అది అధిష్టానమే పూర్తి నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే వచ్చేటువంటి సంస్థాగత ఎన్నికల్లో మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ను పార్టీ పరంగా మేము రిజర్వేషన్ ప్రాతిపదికన ఏదైతే ఓ ఓటింగ్ చేసుకోవడానికి, అదేవిధంగా ఎన్నికల్లో నిలబడడానికి మాత్రం పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ను పూర్తిగా అమలు పరుస్తాం. ఈ ప్రాతిపదికనే కూడా ప్రతి ఒక్క ఏదైతే ఉప ఎన్నికలు కావచ్చు, సంస్థాగత ఎన్నికలు కావచ్చు ఉంటాయని చెప్పేసి అటు ఖానాపూర్ ఎమ్మెల్యే అయినటువంటి వెడమ బొజ్జ పటేల్ చెప్తున్నటువంటి సిచ్యువేషన్. వీడియో జర్నలిస్ట్ రంజిత్, Rani, Gandhi Bhavan, Koluguri twenty four by seven.